మార్పు రావాలంటే మాట వినాల్సిందే. పవర్ఫుల్ తీన్ మార్తో టాలీవుడ్ షేక్ అవుతోంది. ఫిలిం దునియాకు మరోసారి క్లియర్ కట్ మెసేజ్ ఇచ్చారు AP deputy CM Pawan Kalyan. థియేటర్ల బంద్ వ్యవహారం, సినిమా టికెట్ ధరల పెంపు, థియేటర్లలో కూల్ డ్రింక్ల ధరాఘాతంపై కీలక ప్రకటన చేశారు ఆయన.
సినీ ఇండస్ట్రీని కుదిపేసిన థియేటర్ల బంద్ వ్యవహారంపై సమగ్ర విచారణకు ఆదేశించారు deputy CM Pawan Kalyan. June 1 నుంచి థియేటర్ల బంద్ అన్న ప్రకటన వెనుక కారణాలేంటో, కారకులెవరో తెరపైకి తేవాలని సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ కు సూచించారు. తూర్పుగోదావరి జిల్లా మీటింగ్ వ్యవహారంపై కూడా చర్చించారు. సినీ ఇండస్ట్రీ స్పందన కూడా పవన్ కు కన్వే అయింది.
బాబు, ఆ నలుగురికి నాకు సంబంధం లేదు, ఆ నలుగురిలో నేను లేను.
ఏప్రిల్ 19 ఈస్ట్ గోదావరి జరిగిన ఎపిసోడ్లో దిల్ రాజు ఉన్నాడా? కోపపడేలాగా ఎపిసోడ్ జరిగింది. కళ్యాణ్ గారి సినిమా ఆపే దమ్ము, ధైర్యం ఎవ్వడు ఆలోచించడు.
థియేటర్ల బంద్ ప్రకటన వెనుక ఒక సినీ నిర్మాత, సినిమా హాళ్లు కలిగిన ఒక రాజకీయ నాయకుడి ప్రమేయం ఉంది అనే ఆరోపణలు వచ్చిన క్రమంలో ఆ కోణంలో కూడా ఎంక్వైరీ జరిపించాలని సూచించారు పవన్ కళ్యాణ్. కారకుల్లో జనసేన తరపు వాళ్లున్నా సరే చర్యలకు వెనకాడబోనన్నారు. సినిమా పరిశ్రమలకు బెదిరింపు ధోరణులు తావుండకూడదన్నారు. థియేటర్ల బంద్ విషయమై రాజమండ్రి అర్బన్ జనసేన నేత సత్యనారాయణను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఇక కొత్త సినిమాలు విడుదలైనప్పుడు టికెట్ ధరలు పెంచుకోవాలి అంటే వ్యక్తిగత హోదాలో కాకుండా ఫిలిం ఛాంబర్ ద్వారా మాత్రమే ప్రభుత్వాన్ని సంప్రదించాలన్నారు పవన్. హరిహర వీరమల్లు మూవీకి కూడా అదే వర్తిస్తుందన్నారు. సినిమా హాళ్ల నిర్వహణ పకడ్బందీగా ఉండాలని సూచించారు ఆయన. థియేటర్లలో కూల్ డ్రింక్స్, పాప్కార్న్ ధరలను అడ్డగోలుగా పెంచుతున్నారు అనే అంశంపై కూడా చర్చించారు. వాటి నాణ్యత, ధరల నియంత్రణపై సినిమాటోగ్రఫీ అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలని సూచించారు. సినిమా హాళ్ల నిర్వహణలో మార్పులు తేవడం ద్వారా ప్రేక్షకులకు మెరుగైన సేవలు అందించాలని సూచించారు. ఇక నుంచి సినిమా రంగ అభివృద్ధికి కొత్త పాలసీ తీసుకువస్తామన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల క్రమంలో సినిమా టికెట్ ధరలు, క్యాంటీన్లో ధరలు, ఇతర మౌలిక వసతులపై ఆరా తీస్తున్నారు అధికారులు. థియేటర్ల నిర్వహణపై పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు అభినందనీయమన్నారు నిర్మాత దిల్ రాజు. పవన్ నిర్ణయాన్ని అంతా స్వాగతించాలన్నారు. ఓటీటీల రిలీజ్ల విషయంలో కూడా కలిసి చర్చించుకోవాలన్నారు. ప్రభుత్వాలతో ఇండస్ట్రీ సత్సంబంధాలతో ముందుకు వెళ్లాలన్నారు. ఏపీ ప్రభుత్వ సూచనలపై తెలంగాణ ప్రభుత్వంతోనూ చర్చిస్తామన్నారు. తెలుగు సినిమా అభివృద్ధి కోసం పవన్ సూచనలను గౌరవిస్తామన్నారు దిల్ రాజు.